హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మా టీవీలో బోనాల జాతర స్పెషల్ అయితే ఆదివారం సాయంత్రం ఆరు గంటలకి ప్రసారం కాబోతుంది. ఇక దీనికోసం ఎంతో మంది ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు, మరి ముఖ్యంగా నిఖిల్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కోసం. సో నిఖిల్ డ్యాన్స్తో పాటు ఇంకా మంగిలి అలాగే వాళ్ళ చెల్లెలు వీళ్ళైతే ఆ బోనాల స్పెషల్ సాంగ్కి ఎంత చక్కగా డ్యాన్స్ వేశారంటే నిజంగానే జాతర అంతా అక్కడే ఉన్నట్టుగా నిజంగా సూపర్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్తో అదరగొట్టేశారు. ఇక నిఖిల్ అండ్ మహేశ్వరి వీళ్ళిద్దరి కాంబినేషన్లో కూడా ఒక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఉండబోతుంది ఈ బోనాల జాతరలో. చాలా మంది దీనికోసం అయితే ఎదురు చూస్తున్నారు. సో వాళ్ళంతా కూడా చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఇక ఇంకొక అమ్మాయి కూడా, తను కూడా ఒక డ్యాన్స్ అయితే వేయబోతుంది. తను ఎవరో కరెక్ట్గా తెలియదు కానీ బట్ ఆ అమ్మాయి కూడా ఒక మంచి జాతర సాంగ్ లాంటి దానికైతే డ్యాన్స్ వేయబోతుంది. తను కూడా అదరగొట్టిందనే చెప్పాలి. ఇక విజిల్స్తో క్లాప్స్తో ఈ బోనాల జాతర మొత్తం కూడా అదిరిపోయిందనే చెప్పచ్చు. ఇక వచ్చేసరికి మహేష్ అండ్ సంత్ర వీళ్ళిద్దరి యొక్క ఎంగేజ్మెంట్ని కూడా చాలా ఘనంగా నిర్వహించారు మా టీవీ యాజమాన్యం. సో వీళ్ళిద్దరిని చూసినప్పుడు కూడా చాలా మందికి చాలా హ్యాపీగా అనిపించింది. ఇన్ని రోజులు రిలేషన్షిప్లో ఉన్న వీళ్ళిద్దరూ అసలు చేసుకుంటారా చేసుకోరా, అందరిలాగా వీళ్ళు కూడా విడిపోతారని చాలా మంది చాలా కమెంట్స్ అయితే పెట్టారు. కానీ చివరికి మొత్తానికి వీళ్ళిద్దరు అయితే కలిసిపోయి హ్యాపీగా వాళ్ళ ఫ్యామిలీస్తో కలిసి కలిసి అందరితో స్టార్ మా పరివారంతో అందరితో కలిసి వీళ్ళ యొక్క ఎంగేజ్మెంట్ని ఆ స్టేజ్ మీద అయితే చేసుకొని ఒకరిని ఒకరి మీద ఉన్నటువంటి ప్రేమని వాళ్ళు ఒకరికి ఒకరు వ్యక్తపరచుకొని చాలా కన్నీళ్లు పెట్టుకొని మహేష్ అయితే చాలా ఎమోషనల్ అయిపోతాడు. సో నిజంగా వీళ్ళని చూసిన ప్రతి ఒక్కరు కూడా జంట చూడ ముచ్చటగా ఉందని ప్రతి ఒక్కరు కమెంట్స్ అయితే చేస్తున్నారు. నిజంగానే వీళ్ళిద్దరూ హ్యాపీగా లైఫ్ లాంగ్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము మన యూట్యూబ్ ఛానల్ తరపున కూడా. అలాగే వీళ్ళ బోనాల స్పెషల్ ఎంత స్పెషల్గా ఉందో వీళ్ళ యొక్క ఎంగేజ్మెంట్ కూడా అంతే స్పెషల్గా చాలా బాగా చేశారు. సో ఈ వీడియో అంతా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.